Hello friends, welcome to my channel. నేను ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. కనిపిస్తున్నది కదా మీకు, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. నిన్న నైట్ బస్కి వచ్చాము. మాకు జూబ్లీ నుంచి డైరెక్ట్ బస్సు ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటి దాకా. ఆ బస్కి వస్తాము ఎప్పుడు, లేకుంటే కార్లో వస్తాము. కాకపోతే బస్కి వచ్చినా కార్కి వచ్చినా నాకు జర్నీ అస్సలు పడదు, ఫుల్ వామిటింగ్స్ అవుతాయి. కాకపోతే నిన్న ఏమీ కాలేదు, ఎందుకంటే నేను నిమ్మకాయ తెచ్చుకున్నాను, అందుకే వామిటింగ్స్ ఏమీ కాలేదు. పండక్కి మేము ఊరికి వచ్చాము. మా అమ్మ వాళ్ళకి పండగ ఏమీ లేదు, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. రేపటి నుంచి మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అప్పాలు చేయడం స్టార్ట్ చేస్తాము. చకినాలు, గ్యారెలు, పూస లడ్డు అన్ని చేస్తాము. మా అత్తమ్మ ఇవి చేస్తామని చెప్పింది, అవే చేస్తాము. ఇంకా ఏమైనా చేస్తే మీతో నేను షేర్ చేస్తాను. ఇవన్నీ రెసిపీస్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అలాగే చాలా మంది మీ వారు ఏం డ్యూటీ చేస్తారని అడుగుతున్నారు కదా, మా వారు పోలీస్ కానిస్టేబుల్ అండి. మేము మా వారికి హైదరాబాద్ లో వచ్చింది, అందుకే మేము హైదరాబాద్ లోనే సెటిల్ అయ్యాము. అందుకే ఓన్ హౌస్ కూడా తీసుకున్నాము దాని గురించే. పిల్లల స్టడీస్ కూడా చాలా బాగుంటుందని అక్కడే ఉండిపోయాము ఓన్ హౌస్ తీసుకొని. ఇంకా మా అత్తమ్మ వాళ్ళది ఏ ఊరు అని అడుగుతున్నారు కదా, మా అమ్మ వాళ్ళది అత్తమ్మ వాళ్ళది ఒకే ఊరు. మా అత్తమ్మను ఊర్లోనే ఇచ్చారు, అందుకే మేము ఇక్కడనే ఉంటాము ఊరికి వచ్చినప్పుడు. అత్తమ్మ వాళ్ళ ఇంటికి కూడా అప్పుడప్పుడు వెళ్తాము, ఒకే ఊరు కాబట్టి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాము ఇలాగా. అలాగే నేను ఈరోజు రెసిపీ ఇడ్లీ పిండి మిగిలిపోయింది నాకు నిన్న. అయితే ఇడ్లీ పిండితో పునుకులు వేసుకోవచ్చు, పొంగనాలు కూడా వేసుకోవచ్చు. చాలా మంది పునుకులు ఆయిల్ ఫుడ్ అంటారు కదా, అందుకే నేను పొంగనాల పేనం మీద పొంగనాలు ఎలా వేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. నేను ఈరోజు గుంత పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఇడ్లీ పిండి కూడా తీసుకున్నాను. మీకు ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలితే ఇలా పొంగనాలు వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇందులో వేయడానికి కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లి పొరకలు, ఒక ఉల్లిపాయ, కొన్ని కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. వీటన్నిటిని ముందుగా చిన్నగా చాప్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే ఇందులోకి కావలసినవి రెండు స్పూన్ల మైదా పిండి, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, చిన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే చిన్నగా చాప్ చేసిన ఉల్లి పొరకలు, కరివేపాకు రెమ్మలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని ఇలాగా ముందుగా ఇడ్లీ పిండిని నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మైదా పిండి వేస్తున్నాను, అలాగే సాల్ట్ వేసాను, పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లి పొరకలు, అలాగే కరివేపాకు రెమ్మలు కూడా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, ఇవన్నీ ఇలా ఇడ్లీ పిండిలో వేసుకోవాలి. మైదా పిండి మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం స్మూత్గా రావడానికి నేను మైదా పిండి వాడాను. ఇలా అన్ని వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలి, ఇడ్లీ పిండికి బాగా పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మనకు పిండి బాగా గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండి మొత్తం ఇలా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక పదిహేను నిమిషాలు నానబెడుతున్నాను. దానికోసం మూత పెడుతున్నాను. పదిహేను నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత నేను ఇందులో కొన్ని వాటర్ వేసి కలిపాను. పిండి కొంచెం గట్టిగా అనిపించింది, అందుకే కొన్ని కొంచెం వాటర్ వేసి కలిపాను లూజ్గా అవడానికి పిండి. చూడండి, పిండి బ్యాటర్ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఈరోజు పొంగనాల పేనం వాడుతున్నాను, పొంగనాల పాత్ర. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను ఈ గుంతలలో. చూడండి, అన్ని గుంతలలో ఇలా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు నేను పొంగనాలు వేస్తున్నాను. ఇలాగా అన్ని పొంగనాలు ఇలా స్పూన్తోని వేసుకోవాలి. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు పునుకుల్లాగా. కాకపోతే ఇలా పొంగనాలు వేసుకోవడం చాలా హెల్దీ. ఇలా కూడా చాలా బాగుంటాయి పొంగనాలు వేసుకోవడం వల్ల కూడా. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. చూడండి, అన్ని పొంగనాలలో ఇలా వేసి పెట్టుకున్నాను పిండి. ఇప్పుడు నేను మూత పెడుతున్నాను. ఒక ఐదు నిమిషాలు ఇవి ఉడకాలి, అప్పుడే చాలా బాగుంటాయి. ఇవి ఫ్రై అయ్యాయో లేదో చూసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాయి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకొక రెండు నిమిషాల తర్వాత చాలా బాగా ఉడికాయి. చూడండి, చాలా బాగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇలా ఒక పక్కకు ఉడికాక మెల్లగా ఇంకో పక్కకు తిప్పుకోవాలి. ఇలా పొంగనాలు వేసుకోవడం వల్ల కూడా చాలా హెల్దీ, తక్కువ ఆయిల్ పడుతుంది మనకు. చూడండి, అన్నీ ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక అన్ని మెల్లగా ఇంకో పక్కకు తిప్పుకోవాలి. ఇలా స్పూన్తో కానీ స్పోర్క్తో కానీ తిప్పుకోవచ్చు. ఇలా తిప్పుకున్న తర్వాత ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే చాలా బాగా ఉడుకుతాయి లోపల, అందుకే నేను ప్రెస్ చేస్తున్నాను. ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుంటే రెండు నిమిషాల్లో మనకు పొంగనాలు కూడా రెడీ అయిపోతాయి. చూడండి, ఇంకో పక్క కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా, కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను కింద పెట్టుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు కింద పెట్టాను, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా పొంగనాలు చేసుకోవడం వల్ల చాలా తక్కువ ఆయిల్ పడుతుంది మనకు. డీప్ ఫ్రై ఇష్టం లేదుకునే వాళ్ళ డీప్ ఫ్రై ఇష్టం లేదనుకునే వాళ్ళకి ఇలా చాలా బాగుంటుంది. తినడానికి కూడా చాలా బాగా ఉడుకుతాయి లోపల. చూడండి, చాలా బాగా ఉడికాయి కదా లోపల కూడా పిండి. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు పల్లితో పల్లి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా తినవచ్చు. అలాగే ఇంకా కొన్ని కూడా వేశాను చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాయి. చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. వీటన్నిటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? నా కామెంట్స్లో చెప్పండి. పొంగనాలు రెడీ. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.